పిల్లలు మన ఊరు బడి పిల్లలు అన్ని రంగాలలో ముందుండి నడుస్తలు పల్లె బడి పిల్లలు. పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు అన్ని రంగాలలో ముందుండి నడుస్తలు మన పల్లె బడి పిల్లలు. మూడు ముళ్ళ ఎత్తులో రొచ్చుగారె గుళ్ళతో, మూడు ముళ్ళ ఎత్తులో రొచ్చుగారె గుళ్ళతో మాడ బొరుసు గట్టెరా ఏడు పంతగాలురా పల్లె బడి పిల్లలు. మస్కునట్టు లేస్తారు ఎడ్లు మేపుకస్తారు, మస్కునట్టు లేస్తారు ఎడ్లు మేపుకస్తారు. ఒక చేతిలో కితా ఉంటే ఒక చేతిలో పగ్గము పల్లె బడి పిల్లలు. అయ్య అంగి అన్నకు అన్న అంగి తమ్మునికి, అయ్య అంగి అన్నకు అన్న అంగి తమ్మునికి, పాత డ్రెస్సులోనే వీళ్ళు బడికి ఎల్లి అవుతారు పల్లె బడి పిల్లలు. పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు అన్ని రంగాలలో ముందుండి నడుస్తలు మన పల్లె బడి పిల్లలు. చేను పనికి వెళ్తారు తండ్రికి తోడవుతారు, చేను పనికి వెళ్తారు తండ్రికి తోడవుతారు. మునుము వట్టి గడ్డి కలిసి పత్తిని వండిస్తలు పల్లె బడి పిల్లలు. సెలవులలో పత్తి ఏరి పీజు గట్టి అవుతారు, సెలవులలో పత్తి ఏరి పీజు గట్టి అవుతారు. తొగరిసాల నీడ కింద పుస్తకాలు పడతారు పల్లె బడి పిల్లలు. పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు అన్ని రంగాలలో ముందుండి నడుస్తారు పల్లె బడి పిల్లలు. ఇల్లు నూకుతుంటారు చెల్లి కాసరైతరు, ఇల్లు నూకుతుంటారు చెల్లి కాసరైతరు. తల్లి సలికి వణుకుతుంటే తల్లడిల్లుతుంటారు పల్లె బడి పిల్లలు. ఎద నిండా బాధలు మది నిండా గాథలు, ఎద నిండా బాధలు మది నిండా గాథలు. ఎన్ని ఉన్నా అన్ని మరిచి చదువులపై పడతారు పల్లె బడి పిల్లలు. పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు అన్ని రంగాలలో ముందుండి నడుస్తారు పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు. బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు అన్ని రంగాలలో ముందుండి నడుస్తలు పల్లె బడి పిల్లలు. పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు అన్ని రంగాలలో ముందుండి నడుస్తలు మన పల్లె బడి పిల్లలు. మూడు ముళ్ళ ఎత్తులో రొచ్చుగారె గుళ్ళతో, మూడు ముళ్ళ ఎత్తులో రొచ్చుగారె గుళ్ళతో మాడ బొరుసు గట్టెరా ఏడు పంతగాలురా పల్లె బడి పిల్లలు. మస్కునట్టు లేస్తారు ఎడ్లు మేపు కస్తారు, మస్కునట్టు లేస్తారు ఎడ్లు మేపు కస్తారు. ఒక చేతిలో కితా ఉంటే ఒక చేతిలో పగ్గము పల్లె బడి పిల్లలు. అయ్య అంగి అన్నకు అన్న అంగి తమ్మునికి, అయ్య అంగి అన్నకు అన్న అంగి తమ్మునికి, పాత డ్రెస్సులోనే వీళ్ళు బడికి ఎల్లి అవుతారు పల్లె బడి పిల్లలు. పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు, అన్ని రంగాలలో ముందుండి నడుస్తలు మన పల్లె బడి పిల్లలు. చేను పనికి వెళ్తారు తండ్రికి తోడవుతారు, చేను పనికి వెళ్తారు తండ్రికి తోడవుతారు. మునుము వట్టి గడ్డి కలిసి పత్తిని వండిస్తారు పల్లె బడి పిల్లలు. సెలవులలో పత్తి ఏరి పీజు గట్టి అవుతారు, సెలవులలో పత్తి ఏరి పీజు గట్టి అవుతారు. తొగరిసాల నీడ కింద పుస్తకాలు పడతారు పల్లె బడి పిల్లలు. పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు, అన్ని రంగాలలో ముందుండి నడుస్తారు పల్లె బడి పిల్లలు. ఇల్లు నూకుతుంటారు చెల్లి కాసరైతరు, ఇల్లు నూకుతుంటారు చెల్లి కాసరైతరు. తల్లి సలికి వణుకుతుంటే తల్లడిల్లుతుంటారు పల్లె బడి పిల్లలు. ఎద నిండా బాధలు మది నిండా గాథలు, ఎద నిండా బాధలు మది నిండా గాథలు. ఎన్ని ఉన్న అన్ని మరిచి చదువులపై పడతారు పల్లె బడి పిల్లలు. పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు, అన్ని రంగాలలో ముందుండి నడుస్తారు పల్లె బడి పిల్లలు మన ఊరు బడి పిల్లలు.